Lipstick యూసేజ్కి అండ్ PCOS ఏమన్నా సంబంధం ఉందా? సో దీని గురించి మనం మాట్లాడుకునే ముందు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. దాన్నే మనం ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అని అంటాం. సో ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటే ఏంటి? సో ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటే కొన్ని కెమికల్ సబ్స్టెన్సెస్ అనేవి కొన్ని ప్రోడక్ట్స్ లో యూజ్ చేయటం వలన మన బాడీలో ఉండే హార్మోన్ ప్రొడక్షన్ కానీ దాని తాలూకా యాక్టివిటీని కానీ ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అనేవి ఈ హార్మోన్స్ అంటే మన బాడీలో ఏవైతే హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయో దాని ప్రొడక్షన్ ని అండ్ దాని యాక్టివిటీని ఆపేస్తుంది. సో దాన్నే మనం ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అని అంటాం. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనం ఎక్కువగా వినేది parabens, phthalates. ఇవి కొన్ని మోస్ట్ ఆఫ్ the times ఏంటి అంటే కాస్మెటిక్ ప్రొడక్ట్స్ లోని మన ఓవర్ the counter అంటే చాలా కాస్మెటిక్ ప్రొడక్ట్స్ లోని అంటే పౌడర్స్ లోని, టాల్కమ్ పౌడర్స్ లోని అండ్ అదే విధంగా బ్లషెస్ లోని అండ్ చాలా కాస్మెటిక్ ప్రొడక్ట్స్ లో వీటిని వాడతారు. సో వీటి వలన నిజంగా PCOS వస్తుందా అన్న విషయానికి వస్తే యూజువల్ గా ఈ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అనేవి మన బాడీలో చాలా చాలా షార్ట్ లైఫ్ అనేది ఉంటుంది. సో ఆ కెమికల్స్ అనేది మన బాడీలోకి రాగానే మన బాడీ అనేది దాన్ని మెటబలైజ్ చేసేసి వెంటనే మనకి ఎక్స్క్రీట్ చేయటం అంటే మన బాడీ నుంచి బయటికి పంపించేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీని వలన అంత మేజర్ గా ఎఫెక్ట్ ఉంటుందా అని అంటే ఇప్పటిదాకా ఏ రీసెర్చ్ కూడాను అది ఉంటుంది అని ధృవీకరించలేదు. సో ఇప్పటికీ కూడా మనకి PCOS కి కారణం అంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, మన లైఫ్ స్టైల్ ఇష్యూస్ వలన ఇది వస్తుంది అన్న విషయమే ఇంకా ఉంది తప్ప ఈ lipstick వాడటం వలనో లేదంటే ఇతర కాస్మెటిక్ ప్రొడక్ట్స్ వాడటం వలనో PCOS వస్తుంది అని ఎవరూ ధృవీకరించలేదు. సో ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా కాస్మెటిక్ ప్రొడక్ట్స్ వాడేటప్పుడు అండ్ మీరు ఏదైనా కొత్త కాస్మెటిక్ ప్రోడక్ట్ ఏమైనా వాడేటప్పుడు అందులో లేబులింగ్ ప్రోడక్ట్స్ లో ఏమున్నాయి అన్నది ఫస్ట్ తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. అందులో cruelty free and vegan and also the paraben free and phthalate free and ఈ కెమికల్స్ లేకుండా ఉండేటట్టు చూసుకోండి. సో ఇట్లాంటి క్లీన్ ప్రోడక్ట్స్ వాడటం వలన నార్మల్ గా ఓవరాల్ హెల్త్ అవన్నీ కూడా బెటర్ గా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ డెఫినెట్ గా PCOS మీద మాత్రం ఎటువంటి సంబంధం లేదు. మీకు PCOS problem ఉంది అంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి, అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఉంది, లేదంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మాత్రం డెఫినెట్ గా మీరు మీ గైనకాలజిస్ట్ ని విజిట్ చేయాలి. But there is no clear cut scientific evidence saying that these endocrine disrupting chemicals are actually causing the PCOS or lipsticks or other cosmetic products are really causing the PCOS.